అదృష్టం జీవితంలో ఎవరిని ఎప్పుడు వరిస్తుందో తెలియదని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే ముస్తఫా అన్నారు. లాలాపేటలోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో పండుగల సందర్భంగా ఏర్పాటు చేసిన లక్కీ డ్రా కార్యక్రమానికి ముస్తఫా అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా లక్కీ డ్రా విజేతలతో పాటు బంపర్ డ్రా విజేతల్ని ముస్తఫా ప్రకటించి బ్రాంచ్ మేనేజర్ శేషుతో కలిసి మీడియాతో మాట్లాడారు.
లోగో లోగో తగులుతుంది వెనక్కి. వెనకరా భాష, వెనకరా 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 వెనకరా.
మరి ఇప్పుడు క్రిస్మస్ గిఫ్ట్ లాగా సౌత్ ఇండియా మాల్ Guntur, మరి ఇది కూడా కారు అనమాట. G Jessica, phone number Guntur nine zero one four five one zero nine double six. మీకు సౌత్ ఇండియా మాల్ నుంచి ఒక కారు గిఫ్ట్ గా కారు వచ్చింది. Okay right, good. South India మాల్లో మీ మీ ఇంట్లో మగవాళ్ళని చూసుకొని మరి రేపు వచ్చి మీ బండి తీసుకెళ్ళండి. రేపు వచ్చినా పర్వాలేదు, ఇవాళ వచ్చినా పర్వాలేదు, బండి రెడీగా ఉంది మీకోసం, తీసుకెళ్ళండి కారు. ఈరోజు Guntur నగరంలో ఒకటో నియోజకవర్గంలో పాత బస్ స్టాండింగ్ సెంటర్లో సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో డ్రా తీయటం జరిగింది.
ఇల్లు అటు తిప్పు. నీకెందుకు? కొంచెం
ఆ డ్రాల్లో ఒకటేమో జెసికా, మరి ఆమెకు ఒకటి, తర్వాత రితిక ఇంకొకటి, ఈ ఇద్దరికి కూడా రెండు కార్లు వచ్చినాయి. అంటే జీవితంలో ఎప్పుడు ఎలా జరుగుతుందో ఏందో ఎవరికి తెలియదు, ఎప్పుడు ఎలా అవుతుందో ఎవరికి తెలియదు. కానీ ఆ భగవంతుడు అనుకుంటే ఏదైనా చేయగలుగుతాడు. అందుకనే మనం అందరం కూడా భగవంతుని ప్రార్థిస్తూ భగవంతుడు చెప్పిన విధంగా నడుచుకుంటే తప్పకుండా మనకి విజయాలే వస్తాయి. మరి అది ఇద్దరికి కూడా అడిగాను, మీకు ఏమైనా కారు ఉందామా లేకపోతే మీకు ఏమైనా మోటార్ సైకిల్ ఉందంటే లేదండి అని చెప్పడం జరిగింది. మరి ఇద్దరు కూడా రెండు కార్లు పేర్ల మీద, పిల్లల పేర్ల మీద మరి వాళ్ళు పేరు రాపిచ్చారు. ఇద్దరికి రెండు కార్లు వచ్చినాయి, చాలా సంతోషం. ఒకటేమో ఏట్కూరు, ఒకటేమో బస్ స్టాండింగ్ సెంటర్లో ఒక అమ్మాయికి, ఇద్దరికి కూడా మరి రెండు కార్లు రావడం జరిగింది. మరి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ సంబంధించి బట్టల విషయంలో మరి చాలా చక్కగా బట్టలు ఉన్నాయి, బంగారం ఉంది, అన్నీ ఉన్నాయి. ఇంకేమిటి నాకు తెలియదు కానీ మరి అన్ని విధాలుగా చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికి కూడా ఒకసారి వస్తే చూస్తే మీకు అర్థం అవుతుంది. మరి మనసంతా నువ్వే అన్నట్టు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ సంబంధించి చాలా చక్కగా డెకరేషన్ కానీ లేకపోతే బట్టల విషయంలో కానీ అన్ని క్వాలిటీగా బాగుండే కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి మరి కొనుగోలు చేయవలసిందిగా కోరుకున్నా. అదేవిధంగా మరి జనవరి ఫస్ట్ కూడా రెండు కార్లు సంబంధించి రెండు ఉన్నాయంట. మరి దానికి సంబంధించి కూడా మరి ఎవరు లక్కీ అవుతారో తెలియదు కానీ ఆ రెండు కార్లు కూడా జనవరి ఒకటో తేదీన జ- ఆ జనవరి పదిహేనో తారీఖున మరి లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఏ విధంగా వర్తిస్తుందో చూసుకొని వాళ్ళు పరీక్షించుకోవాల్సిందిగా, బట్టలు కొనవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.
సౌత్ ఇండియా కస్టమర్లకి, శ్రేయోభిలాషులకి ఇవే మా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలు. మేము పిలవంగానే మా కోరిక మేరకు వచ్చిన గౌరవనీయులైన ఎమ్మెల్యే ముస్తాఫా గారికి మా స్టాఫ్ తరఫున, మా మేనేజ్మెంట్ తరఫున శుభాభినందనలు. ఈ- మేము ఇప్పుడు రెండు వీక్లీ డ్రాలు కంప్లీట్ అయినాయి ఈ రోజు వరకు. ఇది రెండోది బంపర్ డ్రా కూడా కంప్లీట్ అయింది మొదటిది. ఈ బంపర్ డ్రాలో రెండు కార్లు వచ్చినాయి, జెసికా, రిత్వికా అనే అమ్మాయి ఇద్దరికి. వాళ్ళెంత అదృష్టవంతులు! రేపు జరగబోయే జనవరి ఫిఫ్టీన్ బంపర్ డ్రాకి మిగతా విజేతలు కూడా అదే అదృష్టవంతులు. వాళ్ళ అదృష్టాన్ని మరింత విధంగా పరీక్షించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా స్టాఫ్ తరఫున, మా మేనేజ్మెంట్ తరఫున ధన్యవాదాలు. ఐదు వీక్లీ డ్రాలండి, రెండు బంపర్ డ్రాలు. క్రిస్మస్కో బంపర్ డ్రా అండ్ సంక్రాంతికో బంపర్ డ్రా. ఐదు వీక్లీ డ్రాలు వచ్చి ప్రతి శనివారం ఒక వీక్లీ డ్రా నడిచింది. రెండు సోమవారాలు బంపర్ డ్రాలు నడుస్తాయి.